రైతు సోదరులకు స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా గోదావరి నదులు వరదతో పొంగి పొర్లుతూ ఉన్నాయి. గోదావరి నది నుంచి ప్రస్తుతం ఇంకా తొమ్మిది లక్షల క్యూసెక్కుల వాటర్ సముద్రంలో కలుస్తూనే ఉంది. కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ నాగార్జున సాగర్, పులిచింతల మినహా అన్ని ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. రాబోయే ఐదు రోజుల్లోనే నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టు గేట్లు కూడా ఎత్తబోతా ఉన్నారు. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఎంత వరద వస్తూ ఉంది, శ్రీశైలం నుంచి కుడి ఎడమ కాలువలకి ఎంత వాటర్ రిలీజ్ చేశారు, విద్యుత్ ఉత్పత్తి ఎప్పుడు ప్రారంభించ ప్రారంభించబోతా ఉన్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముందుగా కృష్ణానది మీద మహారాష్ట్రలో వెస్టర్న్ ఘాట్స్లో ఉన్న పశ్చిమ కనుమల్లో ఉన్న కొయినా ప్రాజెక్ట్ నుంచి ముప్పై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ ఆల్మట్టి డ్యామ్కి చేరుతుంది. ఆల్మట్టి డ్యామ్ నుంచి రెండు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కుల వరద నారాయణపూర్కు రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి జూరాలకి మూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. ఇక జూరాలలో రెండు కాలువలకి ఒక ఆరు వేల క్యూసెక్కులు వాటర్ రిలీజ్ చేశారు. జల విద్యుత్ ద్వారా ఒక ముప్పై వేల క్యూసెక్కులు శ్రీశైలానికి రిలీజ్ చేశారు. జూరాల ప్రాజెక్టు గేట్లు నలభై ఒక్క గేట్లు ఎత్తివేసి దాదాపు మూడు లక్షల పన్నెండు వేల క్యూసెక్కులు కృష్ణానది ఫ్లడ్ నాగార్జున సాగర్ చేరుతా ఉంది. ఇక తుంగభద్రలో ఒక్కసారిగా రాత్రి వరద ప్రవాహం పెరిగింది. రెండు లక్షల క్యూసెక్కుల వరదని సుంకేసుల జలాశయానికి వదులుతున్నారు. సుంకేసుల ప్రాజెక్టు అది కేవలం బ్యారేజీయే కాబట్టి అక్కడ పెద్దగా నీటి నిల్వ సదుపాయం లేదు. మహా అయితే ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ. అక్కడి నుంచి కేసీ కెనాల్కి ఒక నాలుగు వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్కులు రిలీజ్ చేశారు. ఆ వచ్చిన ఫ్లడ్ అంతా శ్రీశైలం బ్యాక్ వాటర్లో కలుస్తూ ఉంది. మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకి కృష్ణానది నుంచి తుంగభద్ర నుంచి దాదాపుగా ఐదు లక్షల పన్నెండు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ఇక గేట్లు దాదాపుగా పది గేట్లు ఎత్తేసి పద్దెనిమిది అడుగుల మేర ఎత్తి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి గేట్లు ఎత్తడం ద్వారా మూడు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్లోకి రిలీజ్ చేస్తున్నారు. పవర్ జనరేషన్ ద్వారా ఒక యాభై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్ చేరుతా ఉంది. మొత్తం మీద దాదాపుగా నాలుగు లక్షల ముప్పై వేల పైగా క్యూసెక్కుల వరద శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి రిలీజ్ అయింది.
ఇక శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఉన్న ప్రాజెక్టులు అటు తెలంగాణ వైపు ఇటు ఆంధ్రప్రదేశ్ వైపు ఉన్న ప్రధానమైన రెండు ప్రాజెక్టులకి దాదాపుగా నలభై వేల క్యూసెక్కుల వాటర్ ఉపయోగించుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం srisailam project అయితే పూర్తిగా నిండిపోయింది. ఇక ఏమాత్రం ఖాళీ లేదు. వచ్చిన వరద వచ్చినట్టు రిలీజ్ చేయటమే. శ్రీశైలంకి వచ్చే ఫ్లడ్ కన్నా కూడా రిలీజ్ చేసే ఫ్లడ్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే శ్రీశైలంలో నిల్వ చేసుకునే సామర్థ్యం లేదు. ఆల్మట్టి డ్యామ్ దగ్గర ఇంకా ఫ్లడ్ తగ్గలేదు. తుంగభద్ర నుంచి రెండు లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. ఈరోజు సాయంత్రానికి శ్రీశైలం స్పిల్వే నుంచే దాదాపుగా నాలుగున్నర లక్షల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇక పవర్ జనరేషన్ ద్వారా మొత్తం మీద ఈరోజు సాయంత్రానికి ఐదు లక్షల క్యూసెక్కుల దాకా నాగార్జున సాగర్కి విడుదల చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే నాలుగు లక్షల ముప్పై వేల క్యూసెక్కులు పైగా ఫ్లడ్ నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. ఇక నాగార్జున సాగర్లో ప్రజెంట్ ఎంత వాటర్ ఉంది అనే విషయాల్ని తెలుసుకుందాం. నాగార్జున సాగర్ మొత్తం కెపాసిటీ మూడు వందల పన్నెండు టీఎంసీలు అయితే ప్రస్తుతం నూట తొంభై నాలుగు పాయింట్ ఐదు టీఎంసీల నీరు చేరింది. ప్రతి గంటకి రెండున్నర టీఎంసీ దాకా చేరుతా ఉంది. ఇక ప్రస్తుతం నాగార్జున సాగర్ ఐదు వందల నలభై ఎనిమిది అడుగులకు నీటి మట్టానికి చేరింది. ఇది సాయంత్రానికి ఐదు వందల యాభై ఐదు అడుగులకు చేరే అవకాశం ఉంది. ఐదో తేదీ సాయంత్రం ఆరో తేదీ మధ్యాహ్నానికో నాగార్జున సాగర్ గేట్లు కూడా ఓపెన్ అవుతాయి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ మంత్రులు ఎడమకాలకి ఒక ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కుడి కాలువకి మంచినీటి సరఫరా అవుతూ ఉంది. ఆ ప్రవాహాన్ని మరింత పెంచి సాగునీటికి అధికారికంగా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధమవుతా ఉంది. ఇక ఆరో తేదీ నుంచి పులిచింతల ప్రాజెక్టు కూడా పెద్ద ఎత్తున ఫ్లడ్ నాగార్జున సాగర్కి వస్తుంది. నాగార్జున సాగర్ నుంచి పులిచింతల చేరుతుంది. ఈలోగానే నాగార్జున సాగర్లో జల విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. రాబోయే కాసేపట్లోనే నాగార్జున సాగర్ నుంచి కుడి ఎడమ కాలువలకు నీరు విడుదల చేయడంతో పాటు జల విద్యుత్ కూడా పెద్ద ఎత్తున ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ఆ జల విద్యుత్ ప్రారంభిస్తే పులిచింతలు కూడా ఫ్లడ్ మొదలవుతుంది. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్ ఫ్లడ్ ఎన్ని అడుగులు పెరగబోతా ఉంది, ఎంత ఫ్లడ్ రాబోతా ఉంది, ఎంత రిలీజ్ చేశారు అనే వివరాలు మరోసారి అప్డేట్స్తో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.